మొత్తం కోల పట్టుకొని నడుము బిగించి మొత్తం తరిమి కొడిన వాళ్ళందరూ రజాకారులు మొత్తం దొరలు. ఆ విధంగా మీరు ఎల్లమ్మ నాయకత్వంలో అందరూ ఒక మరొక చాకలి ఎల్లమ్మ లాగా పోరాటం చేసి మన మల్లన్న గారి నాయకత్వంలో మీరంతా హైదరాబాద్కు వచ్చి మీ సమస్య పరిష్కారం కోసం కృషి చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ హామీ ఇస్తున్నాం. ఎక్కడో అమెరికాలో చిన్న ఇన్సిడెంట్ అయితే రోజు పేపర్లు వస్తుంది, ఇద్దరు చచ్చిపోయారు, ముగ్గురు చచ్చిపోయారని. అది తప్పు అంటలే నేను, రావాలి, ఒక్క నిమిషం రావాలి. ఎక్కడో చెన్నైలో చనిపోతే రాస్తారు, ఎక్కడో ప్రమాదం చనిపోతే రాస్తారు. ఇక్కడ ఒక 90 మంది పేదలు చచ్చిపోతే రాలేదు. నాకే తెలియదు, రోజు పేపర్ అవుతుంది, రోజు టీవీ చూస్తాను నేను. 90 మంది చనిపోతే అదే మీ పిల్లలు మీ అమ్మలు చనిపోతే ఊరుకుంటారా? అదే మీ పిల్లలు మీ వర్గాలు చనిపోతే ఊరుకుంటారా? నేను సూటిగా ప్రశ్నిస్తున్నా ఈ మీడియా ప్రతినిధులను కూడా. ఇంత దుర్మార్గం, ఇంత దౌర్జన్యం ఈ ఓం శాంతి శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళు చేస్తే ఎవ్వరు కూడా వెళ్ళలేదు వేలే. పాపం వీళ్ళందరూ కొట్లాడి కొట్లాడి ఇంకా ఇదంతటి కారణం ఇక్కడ ఉన్న ప్రజా ప్రతినిధులే. మనదే తప్పు. మన వాళ్ళ ప్రజా ప్రతినిధులు ఉంటే ఏ సమస్య వస్తుందా? రాదు. మనలో లేకనే ఇక్కడ 52 నుంచి 1952 నుంచి ఎలక్షన్ జరిగితే పెద్దలు 30 ఏళ్ళ ముందు గెలిచారు. శ్రీనివాసరావు గారు, ఇంకా వంగ నారాయణ గౌడ్ గారు, మోహన్ గారు 30 ఏళ్ళ నుంచి మన వాళ్ళు ఎవరు లేరు, బీసీలు ఎస్సీలు ఎవరు లేరు. అప్పుడు జరిగిన ఈ దౌర్జన్యాలు జరగలే. ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయంటే వాళ్ళకు ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే, మినిస్టర్ వాళ్ళంతా అండగా ఉన్నారు కాబట్టి. మనం కేవలము బలహీన వర్గాలు, ఎస్సీలు, బీసీలు ఏమి చేయలేరు ధైర్యం, ఆ ధైర్యం ఎవరిచ్చిర్రు? మీరే ఇచ్చిర్రు ఓట్ల రూపంలో. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని పనిచేయాలి. అదేవిధంగా మీ సమస్యను పరిష్కరించడానికి మల్లన్న గారు మామూలు ఏమైందంటే వస్తే టీవీలో మాట్లాడతారు, చూస్తారు. కానీ మనమే లేని ఇక్కడికి ఇంత పెద్ద సమస్య ఈ సమాజానికి తెలియలేదు, ఈ లోకానికి తెలియాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినాం. అందుకు మీరందరూ, మీరు ఇక్కడ వచ్చిన మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుసున్నా. అదేవిధంగా మల్లన్న గారు ఇచ్చే ముందు ప్రోగ్రాం కూడా హైదరాబాద్ కానీ ఢిల్లీ కానీ దీని మీద ఈడీ కేసు కావాలి, ఇన్కమ్ ట్యాక్స్ రావాలి, వాళ్ళను మొత్తం లోపల పెట్టి మీ అందరికీ నష్టపరిహారం ఇప్పించేదాకా మల్లన్న గారు కానీ మేమంతా కానీ మీకు మాట ఇస్తున్నామని చెప్పి మాట ఇస్తున్నాం. అదేవిధంగా ఇప్పటికైనా మర్యాదగా దోసుకుంటే అంతా.
మీ కష్టపడే సొమ్ము ఒక పాపము ఒక భూమి పోతే ఆ బర్రె పోతుంది, ఆ గొర్రె పోతుంది, ఆ చెట్టు పోతుంది. ఆ తల్లికి పిల్లలకి ఎంత అనుబంధం ఉండదు, భూమికి అంత అనుబంధం ఉండదు. ఆ పైసలు తెచ్చి మీరు తింటే ఏమో నాయన, ఇది ఎంత కర్కోటకం, ఇది ఎంత దౌర్జన్యం, ఇది మనసు లేదా మీకు? చెప్పు, ఇంత దౌర్జన్యం. మీకు పిల్లలు లేరా? కుటుంబం లేదా? దేవుడు పైన ఉన్నాడు, చూస్తాడు. మీ అందరికీ మళ్ళొకసారి చెప్తున్నాం, మల్లన్న గారి ఆధ్వర్యంలో కంపల్సరీ మీకు వచ్చేంత వరకు దీన్ని విడిచేది లేదని మాట ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు మీ అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు చేస్తున్నాం.